Morning morning good morning అండి. నా పేరు హని. ఈ రోజు మన వీడియోలో మనం ఒక జర్నీ చేయబోతున్నాం. ఈ జర్నీ ఎక్కడికంటే ఒక ట్రైబ్ని చూడడానికి వెళ్తున్నాం. ఈ ట్రైబ్లో ఉన్న వాళ్ళు ఒక ఫ్లోటింగ్ విలేజ్లో ఉంటారు. అవునండి, ఒక ఫ్లోటింగ్ విలేజ్. సాధారణంగా మన తెలుగు యూట్యూబర్లందరూ ఒక Floating market చూపిస్తారు, అది బ్యాంకాక్లో ఉంది. కానీ Cambodia లో ఉన్న ఫ్లోటింగ్ విలేజ్ గురించి ఎవరు చూపించరు. ఈ వీడియోలో మనం అక్కడికి వెళ్ళి ఆ విలేజ్కి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. నా ఛానల్ గోల్ ఇతర యూట్యూబర్లు చూపించిన ప్రదేశాలను చూపించడం మరియు తెలియని విషయాలు చెప్పడం. పదండి, ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి మీ సపోర్ట్ని చూపించండి. అంతేకాకుండా ఈ వీడియోకి షేర్ చేసి నాకు సహాయం చేయండి.
ఇప్పుడు మనం పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చాం. Hello, for two dollars. Yes, petrol సువాసన భలే ఉంటుంది, మంచి కమ్మగా ఉంటుంది అనమాట. Okay, two dollars two litre. Two డాలర్స్కి two litre అంట, కానీ కాదనుకుంటా, తనకు అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు. ఓకే అండి, చిన్న స్టాప్ తీసుకున్నాం. ఆ స్టాప్కి కారణం ఏంటంటే పెట్రోల్ కొట్టించుకున్నాం అనమాట. కానీ ఇక్కడ చిన్న సంతలా ఉంది, లార్జ్ క్వాంటిటీలో అమ్ముతున్నారు వెజిటేబుల్స్ అనేది. అందరు చూస్తున్నారు మనల్ని. Okay, water, lots of cucumber, there is water. Okay, go. Give me cash అంటండి. క్యాష్ పార్టీ నేను కాదు, యూజువలీ మా వైఫ్ క్యాష్ పార్టీ నేను హ్యాండిల్ చేస్తున్నాను. How much? Too much. Shil Sagira Kabir. Okay, షిల్ కబీర్. పెద్ద బాటిల్ తీసుకున్నా చిన్న బాటిల్ తీసుకున్నా అంటుంది. ఇక్కడ రకరకాలైన దుంపలు అమ్ముతున్నారు. వెజిటేబుల్స్ మాత్రం అన్నీ మనలాగే తింటారు. ఎల్లో కర్రీ గిర్రీ అన్నీ తింటారు. కర్రీలు సాలున్ కర్రీ సాలున్ సాలున్ అంటే కర్రీ అని అరబిక్లో. ఆవిడ వచ్చేసింది. Put the money properly. మా ఆవిడ చూడండి ఊపుకుంటూ వచ్చేస్తాను టిక్కు టిక్కు అనుకుంటా. This is not the one, this is the one. ఇంకెవడ బైక్లోనూ డబ్బులు ఎట్టేస్తుంది అంతే కంగారు మా ఆవిడకి. అది పెట్టింది ఇంకా పాడేస్తుంది అనుకున్నాను. మా ఆవిడకి ఒక్కొక్కసారి హడావిడి ఎక్కువ అనమాట. కొంచెం హడావిడి ఎక్కువ ఉండడం వల్ల జిల్ జిల్ అంటది, కానీ జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవడం. కూరగాయల మార్కెట్ చూపించేస్తాను మీకు. ఎలా ఉందంటే ఆఫ్రికన్ మార్కెట్ ఉంటుంది చూడండి, ఆ టైప్లో ఉంది. నేను లోపల కొంచెం క్విక్గా. హలో, కుకుంబర్లు అండి, కుకుంబర్లు పెచ్చాయిలు అంటారు. అంటే ఏంటి లేటెస్ట్, మరి తెలుగులో ఏమంటారో తెలీదు. అరబిక్లో అయితే కస్ అంటారు. మళ్ళీ కుస్ అనకండి, కుస్ అంటే బ్యాడ్ వర్డ్ అనమాట, మీరు ఎప్పుడు అనకండి, కస్ అంటారు దాన్ని, కుస్ కాదు. ఇది మార్కెట్ హడావుడిగా ఉంది, మంచి బిజీ బిజీగా ఉన్నారు అందరూనే. Vegetable market. మన ప్రయాణానికి మనం లేట్ అయిపోతున్నాం, వెళ్ళిపోవడం బెటర్ త్వరగా. ఏదో చిన్న టూర్ ఇచ్చాను మీకు, తెలుస్తుంది కదా మార్కెట్ ఎలా ఉంటుంది ఏంటనేది. మా ఆవిడ ఇక్కడ బిజీగా ఉంది. ఆఫ్రికాలో మీకు ఎటువంటి కార్స్ కనిపిస్తాయి. Cambodia లో ప్రతి ప్లేస్లో మీకు రోడ్లు కనిపించవు, ఎందుకంటే ఈ మధ్య టూరిస్టిక్గా అయ్యింది కాబట్టి ఇప్పుడిప్పుడే వాళ్ళు కొత్త కొత్త రోడ్లు వేస్తారు. కొన్ని ప్లేసుల్లో కొన్ని ప్రదేశాల్లో మీకు రోడ్లు కూడా ఉండవు, ఎటువంటి మట్టి రోడ్లు ఉంటాయి. కానీ అదొక ఇల్లు చూడండి భలే ఉంది. లోకల్స్ అండి, ఇదంతా లోకల్స్ ఏరియా. అక్కడ చూసినట్లయితే ఇది టెంపుల్ అండి, బుద్ధిస్ట్ టెంపుల్, అంటే బుద్ధిస్ట్ మానిస్ట్రీ.
ఎదర ఒక పెద్ద ట్రక్ టైప్లో వెళ్తుంది. ఆ ట్రక్ వల్ల మేము దాటడానికి లేదు, ఎందుకంటే ఫుల్గా వాటర్ వేసుకుంటే వెళ్తున్నాడు. వెళ్ళామంటే మొత్తం తడిసిపోదాం దెబ్బకి. రే ఆపరా రే, ready ready ready. Imagine he will increase the pressure. ఇక్కడ ఎర్రమట్టి మీరు ఎటు చూసినా కూడా ఎర్ర ఎర్రగా కనిపిస్తుంది. It's for the boat.
Yeah.
How many people will be in the one boat?
Only us.
Only us?
Yeah.
There is nothing group?
Uh, the group no too late.
Yeah,
And the group we can start the three P M. We must pay the same price.
inside the village.
Yeah, and the village won't stop the boat. We can walk some picture the village.
వాళ్ళు ఇక్కడ మాస్క్లు ఇస్తున్నారు, మరి ఎందుకు ఇస్తున్నారు నాకు అర్థం కాలేదు. మన ప్రయాణం మళ్ళీ మొదలు పెడదాం. మొదలు పెడదామా మిత్రమా? వాటర్ టైం. డిహైడ్రేట్ అయిపోయింది మా ఆవిడ పాపం, వేడికి ఎండకి రాలిపోయింది, పిట్ట కదా. అరబ్బులు వాటర్ తాగినప్పుడు సహా అంటారు అనమాట. సహా అంటే బ్లెస్ you అన్నట్టు అనుకుంటా. ఇదండి ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం లోపలికి. Wow nice. ఇప్పుడు అర్థమైంది వాళ్ళు మాస్క్లు ఎందుకు ఇచ్చారు, ఎందుకంటే ఈ రోడ్డు మీద చాలా డస్ట్ ఉందన్నమాట. చూడండి. సో వచ్చేసామండి. ఇక్కడ బోల్డ్ అండ్ బోట్స్ ఉన్నాయి, మీరు చూసినట్లయితే ఇదిగో ఈ సైడ్ అంతా బోట్స్ ఉన్నాయి. ఇక్కడ ఇలా ఫోటోలు తీస్తారు, ఫోటోలు తీసుకోకండి ఎందుకంటే తర్వాత డబ్బులు గట్టిగానే దొబ్బుతారు. గుడ్లు అమ్ముతున్నారు. పొద్దున్న ఎలాగో ఉడకబెట్టిన గుడ్డు ఒకటి తిన్నానండి. అయితే ఆవిడ ఏం చేసిందంటే గుడ్డు తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ ఏషియాలోని ఎక్కువగానే గుడ్లు అమ్ముతారు అనమాట, ఉడకబెట్టిన గుడ్లు. సేమ్ అలాగే జపాన్లో కూడా అమ్ముతారు. ఎనీవే ఒక గుడ్డు తీసుకున్న తర్వాత ఆవిడ ఏం చేసిందంటే బ్లాక్ పేపర్తో పాటు దాని మీద బోల్డంత పంచదార వేసేసి గుడ్డు ఇచ్చింది. ఈ గుడ్డు పంచదార ఏంట్రా బాబు, ఈ కాంబినేషన్ నాకు అర్థం కాలేదు. చాలామంది గుడ్డు పంచదార నిమ్మకాయ పిండుకుని మరీ తింటున్నారు, అదో రకం. Let's go, jump కరు.
Oh, we have to jump.
వా, బీర్ బాటిల్ ఉన్నాయి, ఫ్రీ సర్వీస్ అనుకుంటా. Oh, we have a button. ఓ ఏమండి, ఎప్పుడన్నా మీ జీవితంలో బోటుకి నిస్సాన్ స్టీరింగ్ చూసారా? గేర్ ఉంది, స్టీరింగ్ ఉంది, క్లచ్ ఉంది, బ్రేక్ ఉంది, అక్కడ స్విచ్ కూడా ఉంది. ఇది ఏంటనుకుంటున్నారా? ఉయ్యాలండి. అఫ్ కోర్స్ మన ఇండియాలో పిల్లలకు పెడతాం కదా, అలాగా ఇక్కడ Cambodia లో వీళ్ళకి ఉయ్యాల్లో పడుకోవడం చాలా ఇష్టం. ఈ విలేజ్ పరంగా చూసుకున్నట్లయితే ఈ విలేజ్ ఒక ఫిషర్ మ్యాన్ ప్యాట్ అనమాట. ఈ విలేజ్ లో మీకు రెండు టైపుల ఇల్లులు కనిపిస్తాయి, ఆ టైపు, ఈ టైపు. ఒక బ్యాంబూ స్టిక్ తో చేస్తారనమాట, చాలా హైగా ఉంటాయి. మనం డ్రై సీజన్ లో ఉన్నాం కాబట్టి వాటర్ లెవెల్ చాలా తక్కువగా ఉన్నాయి. అదే ఒకవేళ మనం వెట్ సీజన్ లో వచ్చినట్లయితే ఆ ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, వాటర్ అంత పైకి ఉంటాయి అనమాట.
అయితే ఈ విలేజ్ని ఫ్లోటింగ్ విలేజ్ అని ఎందుకంటారు? ఫ్లోటింగ్ విలేజ్ అని ఎందుకంటారంటే వీళ్ళకి అంటే వీళ్ళు ఫిషర్ మ్యాన్స్ కదా, వీళ్ళకి సముద్రంలో ఎక్కడ చేపలు ఉంటే అక్కడ వాళ్ళ ఇంటిని తీసుకుని వెళ్ళిపోతారు. అవునండి నిజమే, వీళ్ళ ఇల్లులు వాళ్ళు పడవ మీద కట్టుకున్నారనమాట. ఇప్పుడు చూడండి, ఆ బ్యాంబూ స్టిక్కుల మీద డ్రమ్ముల మీద ఇది కట్టుకున్నారు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే బోటుకి హుక్ పెట్టుకొని దాన్ని లాక్కుంటూ తీసుకెళ్తారు. ఈ విలేజ్ లో ఒకే ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్ కి పిల్లలు ఎలా వెళ్తారంటే బోటు మీద వెళ్తారు. ఈ విలేజ్ లో పిల్లల పాపులేషన్ బాగా ఎక్కువ, కానీ స్కూల్ మాత్రం ఒకటే ఉంది. దానివల్ల వీళ్ళు ఏం చేస్తారంటే రెండు షిఫ్ట్లలో స్కూల్ ని డివైడ్ చేస్తారు. సెవెన్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఒక బ్యాచ్ వస్తుంది. Second batch two o'clock నుంచి సిక్స్ ఓ క్లాక్ వస్తారు. అందుకే నేను ఎప్పుడూ అంటాను, ట్రావెలింగ్ చేయండి. ట్రావెలింగ్ చేస్తే మీరు చిత్ర విచిత్రమైన జీవితాన్ని చూస్తారు. ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళు ఒక్కొక్క ఇంట్లో టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ ఉంటారంట. ఒక ఫ్యామిలీ, ఒక్కొక్కసారి టూ ఫ్యామిలీస్ ఒకే ఇంట్లో ఉంటారు. వీళ్ళ ఇల్లు లోపల మంచాలు అటువంటి ఏమి ఉండదు, అందరూ గొచ్చు మీద అంటే నేల మీద పడుకుంటారు. అయితే ఇక్కడ చాలా దోమలు ఉంటాయంట. ఆ దోమల వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే దోమ తెరలు ఎట్టుకుని పడుకుంటారు. Cambodia కి మన తెలుగు యూట్యూబర్లు చాలా మంది వచ్చారు, కానీ ఇటువంటి డిఫరెంట్ వీడియో ఎవరు చేయలేదు. అందుకే ఒక లైక్ కొట్టండి, అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేయండి ఒకళ్ళు చేయలేనట్లయితే. ఈ విలేజ్ లో వీళ్ళు చేపలే కాకుండా మొసళ్ళు, పాములు కూడా తింటారు. దానికి కారణం ఏంటంటే వీళ్ళు చేపలు పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు చేపలు దొరకవు ఒకసారి. అందుకు వీళ్ళు ఏం చేస్తారంటే మొసళ్ళని పట్టుకొని మొసళ్ళు తింటారు. అంతేకాకుండా ప్రతి ఇంట్లో కింద వీళ్ళకి మొసళ్ళు ఉంటాయి. అవునండి, వీళ్ళు ఒక కేజీలో పెట్టేసి ఉంచుతారు. మన స్టాప్ వచ్చింది, మనం ఎక్కడికి వెళ్తాం మరి? ఇదండి చెప్పాను కదా, వీళ్ళకి ఇలా ఉయ్యాలు ఊగడం చాలా ఇష్టం. ఇక్కడ చూడండి, ఇది సెపరేట్ టికెట్ అండి. మీకు ఇలాంటి రైడ్ ఏమైనా తీసుకోవాలంటే five dollars ten dollars per head pay చేయాలంటే. చూద్దాం ఎంత ఉంటుంది ఏంటో మరి. వీళ్ళు ఏం చేస్తారంటే ఇలా మ్యాంగ్రోవ్ ఉంది కదా, అంటే ఇటువంటి చెట్లని ఇటువంటి ఫారెస్ట్ని మ్యాంగ్రోవ్ అంటారు. అయితే దీని లోపల నుంచి మనల్ని తీసుకెళ్తున్నారు. మామిడికాయ చెట్లు చాలా ఉంటాయంట. Be careful. ఏ హాయ్. ఒక చిన్న రెస్టారెంట్ ఉందండి. ఈ రెస్టారెంట్లో తినకండి, ఎందుకంటే హైజీనిక్గా ఉండవు ఇటువంటి ప్లేస్లో. ఎప్పుడు తినకండి. తినాలంటే తినండి, మీ ఇష్టం. నేను మాత్రం అడ్వైస్ చేస్తున్నాను, తినకండి. ఇది వాళ్ళ రెస్టారెంట్. అంతేకాకుండా అక్కడ ఎదర చిన్న షాప్ కూడా ఉంది, బుల్లి షాపు. వీళ్ళందరూ ఆ విలేజర్స్ అనమాట. కానీ టూరిస్టుల కోసం వీళ్ళు ఇక్కడ సెటప్ పెట్టారు. మనం టికెట్ తీసేసుకున్నాం, లెవెన్ డాలర్ పడింది. మీరు కానీ Cambodia కి వస్తున్నట్లయితే ఈ ఫ్లోటింగ్ విలేజ్కి కంపల్సరీగా రండి, ఎందుకంటే చాలా వర్త్ it. మన యూట్యూబర్లు ఎవరు రారు, మరి ఎందుకు రారో నాకు తెలియదు, ఎవరు చూపించలేదు కూడా. Oh lucky guy, lucky guy, so beautiful, nice.
There is a crocodile? No crocodile? No crocodile. There is a snake? Snake? No. <laughs> So what's inside? <laughs> Only fish. Lots of fish. Hello. Thank you.
I'm fine, thank you. Every day I'm sitting in the bicycle.
చాలా పీస్ఫుల్గా ఉంది. పుట్టల పుట్టల్లో నుంచి వెళ్తాం మేము. బాగుందండి ప్లేస్ చూడండి. రైడ్ మాత్రం కేక బ్యూటిఫుల్ రైడ్ అనమాట. ఎస్పెషల్లీ మీరు సన్సెట్లో వచ్చినట్లయితే చాలా అమేజింగ్ వ్యూస్ చూస్తారు. అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అమేజింగ్ చూడడానికి ఏం లేదు, ఓన్లీ వాటర్. కానీ ఆ రైడ్ మాత్రం, ఆ రైడ్ని ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా కేకలా ఉంటుంది. Let's go go. పిల్లల వాకర్ కూడా ఉన్నాయి, చాలా మంది పిల్లలు ఉన్నారు. అబ్బా, అక్కడికి వెళ్ళినప్పుడు తీరిపోద్ది. ఇప్పుడు ఎలా వెళ్తాం ఏంటో తెలీదు. Thank you. ఇదండి మన వాహనం దగ్గరికి వచ్చేసాం. కయాక్ కూడా ఉంది ఇక్కడ. Kayak sorry karaoke, they're making karaoke. Okay అండి, సాహసం ఇప్పుడు మొదలవుతుంది.